హలో అండి, welcome to Flavours of Our Kitchen. Holidays మొదలైతే పిల్లలు స్నాక్స్ అడుగుతూనే ఉంటారు. ఈసారి వాళ్ళకు కాల్షియం ఎక్కువగా ఉండే రాగి పిండితో ఈ గ్లూటెన్ ఫ్రీ రాగి cupcakes చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో టెన్ టేబుల్ స్పూన్ రాగి పిండి, six to seven tablespoon బెల్లం పొడి, రెండు టేబుల్ స్పూన్లు cocoa powder, half teaspoon baking soda వేసి మనం వేసిన డ్రై ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఈ ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఫాలో అయితే మీకు సిక్స్ cupcakes వస్తాయి. ఇప్పుడు ఈ మిక్సర్లోకి one teaspoon vanilla essence, రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి నూనె, హాఫ్ కప్పు మరిగించి చల్లార్చిన పాలు మిక్స్ చేస్తూ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని కప్ కేక్ మౌల్స్లో థర్టీ పర్సెంట్ ఫిల్ చేసుకోండి. ఒకవేళ ఈ మౌల్స్ మీ దగ్గర లేకపోతే గ్రీస్ చేసిన స్టీల్ కప్స్లో అయినా ఫిల్ చేసుకొని వేడి చేసిన కడాయిలో పావు గంట నుంచి ఇరవై నిమిషాలు బేక్ అవ్వనివ్వండి. కానీ అప్పుడు కూడా థర్టీ పర్సెంట్ మాత్రమే ఫిల్ చేయండి. ఇప్పుడు ఇందులో డార్క్ చాక్లెట్ పీసెస్ యాడ్ చేసి ఇంకొక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ బ్యాటర్తో ఫిల్ చేయండి. డార్క్ చాక్లెట్ చిప్స్ టాపింగ్స్ లాగా వేసుకొని వన్ ఎయిటీ డిగ్రీ సెంటీగ్రేడ్లో ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకుంటే మన రాగి cupcakes రెడీ. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.